స్వతంత్రంలో బిగ్ బ్రేకింగ్ న్యూస్ మనం చూస్తున్నాం. Hero Allu Arjun పై కేసు నమోదైంది. నంద్యాల పోలీసులు ఆయనపై కేసు బుక్ చేశారు. నంద్యాల 2 టౌన్ పోలీస్ స్టేషన్లో allu arjun తో పాటు వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి శిల్పారవిపై పోలీసులు కేసు నమోదు చేశారు. అనుమతి లేకుండా జన సమీకరణ చేశారని, ఎన్నికల నిబంధనలు ఉల్లంఘించి ర్యాలీ నిర్వహించారని రిటర్నింగ్ ఆఫీసర్ చేసిన ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేశారు. బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం మనం. Hero Allu Arjun పై కేసు నమోదైంది. నంద్యాల పోలీసులు ఆయనపై కేసు బుక్ చేశారు. నంద్యాల 2 టౌన్ పోలీస్ స్టేషన్లో allu arjun తో పాటు వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి శిల్పారవిపై పోలీసులు కేసు నమోదు చేశారు. అనుమతి లేకుండా జన సమీకరణ చేశారని, ఎన్నికల నిబంధనలు ఉల్లంఘించి ర్యాలీ నిర్వహించారని రిటర్నింగ్ ఆఫీసర్ చేసిన ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేశారు. రైట్, ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ ఫోన్ లైన్లో అందిస్తారు. ఎస్ శ్రీనివాస్, చెప్పండి, ఎందుకు Hero Allu Arjun పై కేసు నమోదు చేశారు, దీనిపైన అప్డేట్స్ ఏంటి?
రేపు సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో నంద్యాల పట్టణంలో 30 పోలీస్ యాక్ట్ తో పాటు 144 సెక్షన్ విధించడం జరిగింది. అయితే సినీ Hero Allu Arjun నిన్న జరిపిన పర్యటన నంద్యాల పట్టణంలో వివాదాస్పదంగా మారింది. ప్రధానంగా ఎన్నికల కోడ్ అమలులో ఉన్న సమయంలో ముందస్తు సమాచారము కానీ ముందస్తు అనుమతి కానీ తీసుకోకుండా allu arjun నంద్యాలకు రావడం, శిల్ప వైసీపీ అభ్యర్థి శిల్ప రవికిషోర్ కి మద్దతు పలికేందుకు హైదరాబాద్ నుంచి నంద్యాలకు చేరుకున్నారు. ఈ సమయంలో ప్రధానంగా ముందస్తు అనుమతి తీసుకోకపోవడం, భారీగా జన సమీకరణ చేయడం, అదే సందర్భంలో ఒక 1 అవర్ అటు ఇటు టీడీపీ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు పర్యటన ఉండడం తదితర అంశాలపై నంద్యాల టీడీపీ అభ్యర్థి ఎన్ఎండి ఫరూక్, పట్టణంలో వైసీపీ అభ్యర్థి రవికిషోర్ రెడ్డి allu arjun పర్యటన సందర్భంగా భారీగా వాహనాలతో ర్యాలీ జరపడం నిబంధనలకు విరుద్ధమని, అదే తెలుగుదేశం పార్టీ ర్యాలీ కోసం అనుమతిస్తే అనుమతి కోసం దరఖాస్తు చేస్తే అనుమతించిన అధికారులు కేవలం సినీ హీరోకు మాత్రం సినీ హీరో ప్లస్ అభ్యర్థి రవికిషోర్ రెడ్డి ఇద్దరి ర్యాలీకి పోలీసులు ఎలాంటి అనుమతి తీసుకోకుండా అనుమతించడం పట్ల నంద్యాల టీడీపీ అభ్యర్థి ఎన్ఎండి ఫరూక్ నంద్యాల ఎన్నికల రిటర్నింగ్ అధికారి అయినటువంటి జాయింట్ కలెక్టర్ రామసుబ్బారెడ్డికి ఫిర్యాదు చేశారు. దీంతో రామసుబ్బారెడ్డి విచారణ జరిపి allu arjun తో పాటు స్థానిక వైసీపీ అభ్యర్థి శిల్ప రవికిషోర్ రెడ్డిపై 2 టౌన్ పోలీస్ స్టేషన్ లో కేసు నమోదు చేశారు. ప్రధానంగా ఎన్నికల సమయంలో ఏ ముందస్తు అనుమతి తీసుకోకుండా ఒక సినీ హీరో ఈ విధంగా ర్యాలీ చేయడం అనేది నంద్యాల పట్టణంలో చర్చనీయాంశం కాగా, మరొక అంశం చెప్పవచ్చు. ప్రధానంగా allu arjun పర్యటనలో జనసేనకు సంబంధించిన బ్యానర్లు, పవన్ కళ్యాణ్ కు అనుకూలంగా నినాదాలు చేయడము, కొంత కూటమి అభ్యర్థులను కొంత డ్యామేజ్ చేసిందని కూడా పట్టణంలో చర్చ జరుగుతుంది. ఒకవైపు ఏమో కూటమిలో తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ మూడో పార్టీల తరఫున కూటమి అభ్యర్థిగా ఎన్ఎండి ఫరూక్ చేస్తున్న సమయంలో అదే అల్లు అర్జున్ సంబంధించిన నిన్న పర్యటన చేయడము ఒకంత తెలుగుదేశం కూటమి అభ్యర్థులకు కొంత డ్యామేజ్ చేసిందని కూడా నంద్యాల పట్టణంలో తీవ్ర స్థాయిలో చర్చ జరుగుతుంది. ఏదేమైనప్పటికీ సినీ హీరో అల్లు అర్జున్ పర్యటన వివాదాస్పదం కావడం, ఒకరోజు ఎన్నికలకు ముందు పర్యటన వివాదాస్పదం కావడం అనేది చర్చనీయాంశంగా మారింది.
శ్రీనివాస్, మరి అల్లు అర్జున్ ఈ కేసుపై స్పందించారా? ఏమైనా సమాచారం అందిందా? అలాగే ఈ కేసుకు సంబంధించిన అప్డేట్స్ ఏంటి?
ఎన్నికల రిటర్నింగ్ అధికారి అయినటువంటి జాయింట్ కలెక్టర్ రాహుల్ కుమార్ రెడ్డి ఈ తెలుగుదేశం పార్టీ నేతలు ఇచ్చిన ఫిర్యాదుపై పూర్తి స్థాయిలో విచారణ చేసి రెండో పట్టణ పోలీస్ స్టేషన్ లో సెక్షన్ 118 కింద సెక్షన్ ఇద్దరి పైన అల్లు అర్జున్ తో పాటు శిల్ప రవికిషోర్ రెడ్డి పైన కూడా కేసు నమోదు చేశారు. ఈ కేసు నమోదుకు సంబంధించి స్థానిక ఎమ్మెల్యే అయినటువంటి శిల్ప రవికిషోర్ రెడ్డికి సమాచారం ఇవ్వడంతో పాటు అల్లు అర్జున్ కూడా మీరు ముందస్తు అనుమతి తీసుకోకుండా భారీగా ర్యాలీ నిర్వహించడం, అదేవిధంగా పట్టణంలో 144 సెక్షన్ అమలులో ఉన్న సమయంలో కూడా మీరు అనుమతి తీసుకోకుండా భారీగా ర్యాలీ చేయడం అనేది ఎన్నికలను ఉల్లంఘించినట్టు నిర్ధారించాము. సో మీ పైన కేసు నమోదు చేశాము, దీనికి వివరణ ఇవ్వాల్సిందిగా అని ఇప్పటికే నంద్యాల రెండవ పట్టణ పోలీసులు అల్లు అర్జున్ కి కూడా సమాచారం పంపినట్టు తెలుస్తుంది.
Right, thanks for the information Srinivas.